Sir ఎక్కువగా మీతో నాగబాబు సార్ ఎక్కువ ట్రావెల్ చేస్తూ మీతో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఎక్కువ మీతో ఉంటూ ఉంటారా?
నాగబాబు గారు నాతో ఉండడం కాదండి, నేను నాగబాబు గారితో ఉంటాను. నేను మీరు కరెక్ట్ చేసుకోండి, నాగబాబు గారితో నేను కాదు, నాలో ఒక ముగ్గురు నలుగురు ఉంటాం, ఆయనతో ఎప్పుడూ ఉంటాం.
<chuckles> అంటే
హీఈస్ లైక్ ఒక అద్భుతమైన పాజిటివ్ వైబ్ ఉన్న క్యారెక్టర్ ఉన్న వ్యక్తి. చాలామందికి నాగబాబు గారు మెగా బ్రదర్గానే తెలుసు. బట్ ఆయనతోటి ఎవరైనా ట్రావెల్ చేస్తే ఆయన నా మనిషి అని ఓన్ చేసుకుంటారు. ఆయన మా నాగబాబు గారు, మా నాగబాబు గారు, నాగబాబు గారిని ఎవరైనా అంటే పగిలిపోద్ది ఒక్కొక్కటికి అన్న దీంట్లో ఉంటారు, అన్న మైండ్ సెట్తో ఉంటారు. ఏమో నేనైతే ఆ మైండ్ సెట్తో ఉంటాను. నాగబాబు గారిని ఎవరేమన్నా సరే నాకు ముందు నశాలానికి ఎక్కేస్తుంది నాకు. Because చాలామంది ఏమి ఇస్తారండి, మహా అయితే అన్నదానం చేస్తారు, లేదంటే వస్త్రదానం చేస్తారు, లేదంటే డబ్బులు సాయం చేస్తారు. హెల్త్ దానం చేసే వాళ్ళు ఎవరైనా చూసారా మీరు? ఫ్రెండ్స్లో ఎలా ఉంటారు, ఈవినింగ్ 5 అయ్యేసరికి మరి అక్కడికి వస్తే పదా అని చెప్పి అంటారు కదా, అవి ఉండు. మార్నింగ్ 6కి కాల్ వస్తుంది, ఏ టైం జిమ్కి వస్తున్నావు అని చెప్పి. మేము ఎవ్వరం కూడా పాకెట్ నుంచి ఒక్క రూపాయి కూడా తీయనివ్వరు జిమ్కి కట్టడానికి. ఇయర్లీకి సరిపడే ఫీజు అపోలోలో ఆయనే కట్టేస్తారు మా జిమ్ ఫీజు అంతా. నాకు ఒక్కడికే కాదు, ఆయన చుట్టూ ఉన్న బ్యాచ్ అందరికీ.
ఓహ్!
మమ్మల్ని మేమెంతో కూడా సంపాదించుకుంటున్నాం కదా, మేము కట్టగలం కదా, మా జిమ్ ఫీజు మేము కట్టగలం కదా. ఆయనకు అదొక సరదా. ఆయన వలన మాకు హెల్ప్ అవ్వాలి, ఆయన వలన మేము హెల్తీగా ఉండాలి, ఆయన వలన మేము ఫిట్గా ఉండాలి. మేము ఫిట్గా ఉంటే నాకు 4 క్యారెక్టర్లు వస్తాయి మాకు, మేము మంచి పేరు తెచ్చుకుంటాం, మేము పని చేయగలం.
Wow! True.
ఈ కాన్సెప్ట్తో ఉంటారు. అంటే ఇంకోటి ఏంటంటే హెల్దీ బాడీకి ఎప్పుడు హెల్దీ మైండ్ ఉంటుంది అని చెప్పి ఆయన ఆలోచన. Actually it's true. So what he says always, when you change your habits, those habits will change your future. ఇది concept. Change your habits, those habits will change your future, life.
Life. Future.
ఇది ఎవరు చెప్తారండి? మన అమ్మా నాన్న చెప్తారు మనకి. అమ్మా నాన్న పాడైపోమని ఎవరికి చెప్పరు కదండి. కానీ మన అమ్మా నాన్న చెప్పే కూడా మనకు నచ్చవు. ఈయనలో గమ్మత్తైన విషయం ఏంటంటే ప్రతి విషయం మనకు నచ్చేటట్టు చెప్తారు. మన మదర్ ఫాదర్ కూడా అంత పేషెంట్గా చెప్తారో చెప్పరో తెలియదు, అంత పేషెంట్గా చెప్తారు. ప్రపంచం ఆయన చదవని బుక్స్ ఉండవు, ఆయన చదవని, ఆయన గెయిన్ చేయని నాలెడ్జ్ ఉండదు. ఎన్ని బుక్స్ చదువుతారు. ఈవెన్ ఆయన వాళ్ళ తమ్ముడు పవర్ స్టార్ డిప్యూటీ సీఎం గారు కూడా చాలా బుక్స్ చదువుతారు. ఆయన చాలా సందర్భాలు చెప్పారు, మా అన్న నాకు ఈ బుక్స్ ఇచ్చారు చదవమని చెప్పి.
అవును.
ఈయన దగ్గర బుక్స్ కలెక్షన్, మంచి బుక్ అని చదివి నాకు ఒక బుక్ ఇచ్చారండి. నాకు చాలా బుక్స్ ఇచ్చారు ఆయన గిఫ్ట్స్ కింద.
హ్మ్. హ్మ్.
అటామిక్ హ్యాబిట్స్ అని ఒక బుక్ ఇచ్చారు, మంచి బుక్ అది, మీరు వినే ఉంటారు అటామిక్ హ్యాబిట్స్ అని బుక్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నా లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయిందని, లైఫ్ స్టైల్ చేంజ్ అని చెప్పడం కన్నా నా హ్యాబిట్స్ అన్నీ మారాయి. నేను I stop drinking, I start smoking, ఈ పార్టీయింగ్ అనేది తగ్గిపోయాను. నేను ఫ్రెండ్స్ని కలుస్తాను, వెళ్తాను, కానీ
సార్, అప్పుడు లైఫ్ ఎలా ఉంది? ఇప్పుడు లైఫ్ ఎలా ఉంది? నాగబాబు సార్ పరిచయం అయ్యాక అండ్ ఈ ఆరోగ్యాన్ని దానం చేసిన తర్వాత, ఈ బుక్స్ ఇచ్చిన తర్వాత మీ కెరియర్ ఎలా చేంజ్ అయింది అప్పటికి ఇప్పటికి?
మన మీద మనకి కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుందండి. మన మీద మనకు నమ్మకం స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి, ప్రాబ్లమ్ని ప్రాబ్లంలా చూడడం మానేస్తాం మనం. యాక్చువల్లీ ప్రాబ్లం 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 అని మాట్లాడుకుంటే అది ప్రాబ్లం. అసలు ప్రాబ్లం గురించి ఆలోచించకపోతే అది ప్రాబ్లం కాదు. అది యాక్చువల్లీ దాని ఇంపాక్ట్ 20% ఉంటే మనం 100% ఆలోచిస్తాం మనం.
అవును.
యాక్చువల్లీ అది మహా అయితే 20% చేయగలుగుతాము. బట్ సొల్యూషన్ లేని ప్రాబ్లం అంటూ ఉండదు. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. కానీ దాన్ని మనం ఎక్కువ ఆలోచించేస్తాం. ఎప్పుడైతే మీరు ఈ ఫిట్నెస్ జోన్లోకి వచ్చేసారో, మీరు హెల్త్ దీంట్లోకి వచ్చేసారో, మీ బాడీయే కాదండి, మీ మైండ్ కూడా హెల్తీగా ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది. మీ బాడీ ప్రతి ఛాలెంజ్ని స్వీకరిస్తుంది. Any come will do, will fight. మళ్ళీ మనం ఏదైనా ఒక్క వెనకడింది, రే ఏరా నువ్వు ఆరోగ్యంగానే ఉన్నావు కదా, తీసుకో వెళ్ళు ఏం పర్లేదు అని మనకి ఎక్కడ body mind connection, body muscle connection, mind muscle connection ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. మీకు లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ అయిపోతుంది అంటే, మీరు భోజనం చేస్తారు, భోజనం మానరు కదా, బ్రష్ చేస్తారు, బ్రష్ చేయడం మానరు కదా, అలాగే జిమ్కి వెళ్ళడం కూడా అలవాటు అయిపోతుంది. అది ఎలా బ్రష్ చేస్తామో, ఎలా బ్రేక్ఫాస్ట్ చేస్తామో మన రొటీన్లో ఒక పార్ట్ అయిపోతుంది. ఏది ఫిట్గా ఉండడం కానీ, మనం మన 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 హెల్త్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవడం కానీ, మన సరౌండింగ్స్ మన చుట్టుపక్కల మన ఫ్రెండ్స్కి కానీ హెల్త్ గురించి మనం చెప్పడం కానీ, ఇది తెలియకుండా ఒక సెటప్లోకి వెళ్ళిపోతాం మనం.
సూపర్. సార్, ఇది అంతా ఓకే. ఈ రిలేషన్, ఈ చేంజింగ్ అంతా ఒకటి. అంటే ప్రతి పిల్లలకి పేరెంట్స్ చాలా ఇంపార్టెంట్ కదా! ఎవ్వరు కొట్టినా, తిట్టినా, గొడవ పడినా, అలిగినా అమ్మ, నాన్ననే. అలాంటి అమ్మకి అంటే ఫోన్ ఏ టైంలో ఉన్నా లేకపోయినా భరణి గారి దగ్గర, ఎక్కడ ఎలాంటి షెడ్యూల్‌లో ఉన్నా, ఏ టైం అయినా ఆఫ్టర్‌నూన్ మాత్రం ఖచ్చితంగా అమ్మకి కాల్ చేసి తిన్నారా అని అడుగుతారంట.
<laughs>
ఏంటి అది?
ఫాదర్ చనిపోయినప్పుడు ఇంకా ఎవరు సెటిల్ అవ్వలేదు లైఫ్లో. ఆవిడ ఆయన సిస్టర్కి ఒక్కరికే మ్యారేజ్ చేశారు. అప్పటికి ఇంకా మేము అంటే ఇది ప్రపంచం అని చెప్పి తెలియదు ఇంకా. లక్కీగా మా అన్న జాబ్లోకి వెళ్ళాడు. సో ఒక ఏ బాధ్యతలు లేకుండా మేము ఇలాగే ఉండాలని చెప్పి రుద్దకుండా వాళ్ళు, I can't say they are very rich. వాళ్ళకున్న దాంట్లో మాకెప్పుడు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే వాళ్ళు. సడెన్‌గా ఫాదర్ చనిపోయేటప్పటికి అన్నకి జాబ్ పరంగా వేరే చోట ఉన్నాడు. చెల్లికి మ్యారేజ్ అయిపోయింది కాబట్టి తను తన ఫ్యామిలీ బావగారాలతోటి. అమ్మ నేనే కదా! ఇంకప్పుడు అమ్మ నాతోనే ఉండాలి. అంటే డాడీ చనిపోయిన దగ్గర నుంచి 94 అంటే 31 ఇయర్స్. 31 ఇయర్స్ నాతోనే ఉందమ్మ. తనిప్పుడు అంటే ఏదో తనకున్న దాంట్లో, ఫాదర్ ఏదో సంపాదించిన దాంట్లో అందరినీ వాళ్ళ నలుగురు తమ్ముళ్ళు చూసుకున్న దాంట్లో ఏ రోజు కూడా నాకు ఇది లేదు అని ఎప్పుడు అనిపించలేదు. అంటే ఏ రోజు కూడా నన్ను ఆకలితో పడుకోనివ్వలేదు ఆవిడ. అండ్ ఒక అంటే అది నేను డెసిషన్ తీసుకున్న ప్రతిసారి అది రాంగ్ డెసిషనో, రైట్ డెసిషనో నేను చెప్పలేను గానీ, ఒక పిల్లర్‌లా నిలబడిపోయింది. ఆవిడ స్ట్రాంగ్, మెంటల్లీ స్ట్రాంగ్‌గా నేను చెప్పలేను. బట్ నా దగ్గరకు నా విషయం వచ్చేటప్పుడు, పర్టిక్యులర్ నా విషయం వచ్చేటప్పటికి ఆవిడ మెంటల్లీ స్ట్రాంగ్‌గానే బిహేవ్ చేసేది నా దగ్గర. నేనున్నాను నీకు అన్నట్టు బిహేవ్ చేసేది. ఇది ఇది కావాలి, ఇది అవసరమైంది అని చెప్పంటే ఏదో రకంగా తెచ్చేసేది. అది ఎలా తెచ్చేదో తెలిసేది కాదు. మేబీ తర్వాత తెలిసేది. తను గోల్డ్ ఏదైనా పెట్టేసి తెచ్చేదో, తను ఎవరి దగ్గరన్నా హ్యాండ్ లోన్ కింద తీసుకొని తెచ్చేదో తెలిసేది కాదు కానీ, బట్ ఇది లేదు అన్నమాట నోట్లోంచి ఎప్పుడు రాలేదు. అంటే నా జన్మనిచ్చిన తల్లే అలా ఉంటదని నేను అనుకున్న. తల్లులందరూ అలాగే, అందరమ్మలు అలాగే ఉంటారు అనుకుంటా నేను. మేబీ ఆవిడ వలన నేను I respect. అందుకే నా లేడీస్ అంటే నాకు చాలా respect. That is the reason maybe my mother. Sorry నాకు.
Super.
She is a great woman. చాలా మంచమ్మ. అదేంటి అమ్మలందరూ మంచోళ్ళేలెండి. నాకు ఇంకొంచెం ఇంకా ఎక్కువ మంచి అమ్మ దొరికింది నాకు.
ఒక చిన్న భరణి సార్‌ని చూసాం ఇప్పుడు.
<laughs> సారీ మంజుష గారు, కొంచెం నేను కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా, కంట్రోల్ అవ్వలేదు.
<chuckles> సార్ అది సారీ. కానీ సెట్‌లో ఉన్న వాళ్ళందరికీ కళ్ళంట వాటర్ వచ్చింది.
మీ కళ్ళ నీళ్ళు వచ్చి ఇంకా అది ఇంకా ఆపుకోలేకపోయాను నేను.
నాకు వచ్చింది. <chuckles> అమ్మ.
అమ్మ కదా.
సో వాళ్ళ
గారు కూడా చాలా బుక్స్ చదువుతారు. ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు, మా అన్న నాకు ఈ బుక్స్ ఇచ్చారు చదవమని చెప్పి.
అవును.
ఈయన దగ్గర బుక్స్ కలెక్షన్, మంచి బుక్ అని చదివి నాకు ఒక బుక్ ఇచ్చారండి. నాకు చాలా బుక్స్ ఇచ్చారు ఆయన గిఫ్ట్స్ కింద.
హ్మ్. హ్మ్.
అటామిక్ హ్యాబిట్స్ అని ఒక బుక్ ఇచ్చారు. మంచి బుక్ అది, మీరు వినే ఉంటారు అటామిక్ హ్యాబిట్స్ అని బుక్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నా లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయిందని, లైఫ్ స్టైల్ చేంజ్ అని చెప్పడం కన్నా నా హ్యాబిట్స్ అన్నీ మారాయి.
And I stop drinking, I start smoking. ఈ పార్టీయింగ్ అనేది తగ్గిపోయాను. నేను ఫ్రెండ్స్ని కలుస్తాను, వెళ్తాను, కానీ
సార్, అప్పుడు లైఫ్ ఎలా ఉంది? ఇప్పుడు లైఫ్ ఎలా ఉంది? నాగబాబు సార్ పరిచయం అయ్యాక అండ్ ఈ ఆరోగ్యాన్ని దానం చేసిన తర్వాత, ఈ బుక్స్ ఇచ్చిన తర్వాత మీ కెరియర్ ఎలా చేంజ్ అయింది అప్పటికి ఇప్పటికి?
మన మీద మనకి కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుందండి. మన మీద మనకు నమ్మకం స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి, ప్రాబ్లమ్ని ప్రాబ్లంలా చూడడం మానేస్తాం మనం. యాక్చువల్లీ ప్రాబ్లం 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 అని మాట్లాడుకుంటేనే అది ప్రాబ్లం. అసలు ప్రాబ్లం గురించి ఆలోచించకపోతే అది ప్రాబ్లం కాదు. అది యాక్చువల్లీ దాని ఇంపాక్ట్ 20% ఉంటే మనం 100% ఆలోచిస్తాం మనం.
అవును.
యాక్చువల్లీ అది మహా అయితే 20% చేయగలుగుతాము. బట్ సొల్యూషన్ లేని ప్రాబ్లం అంటూ ఉండదు. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. కానీ దాన్ని మనం ఎక్కువ ఆలోచించేస్తాం. ఎప్పుడైతే మీరు ఈ ఫిట్నెస్ జోన్లోకి వచ్చేసారో, మీరు హెల్త్ దీంట్లోకి వచ్చేసారో, మీ బాడీయే కాదండి, మీ మైండ్ కూడా హెల్తీగా ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది. మీ బాడీ ప్రతి ఛాలెంజ్ని స్వీకరిస్తుంది. Any come will do, will fight. మళ్ళీ మనం ఏదైనా ఒక్క వెనకడ రే ఎరా నువ్వు ఆరోగ్యంగానే ఉన్నావు కదా, దా తీసుకో వెళ్ళు ఏం పర్లేదు అని మనకి ఎక్కడ body mind connection, body muscle connection, mind muscle connection ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. మీకు లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ అయిపోతుంది అంటే, మీరు భోజనం చేస్తారు, భోజనం మానరు కదా, బ్రష్ చేస్తారు, బ్రష్ చేయడం మానరు కదా, అలాగే జిమ్కి వెళ్ళడం కూడా అలవాటు అయిపోతుంది. అది ఎలా బ్రష్ చేస్తామో, ఎలా బ్రేక్ఫాస్ట్ చేస్తామో మన రొటీన్లో ఒక పార్ట్ అయిపోతుంది. ఏది ఫిట్గా ఉండడం కానీ, మనం మన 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 హెల్త్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవడం కానీ, మన సరౌండింగ్స్ మన చుట్టుపక్కల ఉన్న మన ఫ్రెండ్స్కి కానీ హెల్త్ గురించి మనం చెప్పడం కానీ, ఇది తెలియకుండా ఒక సెటప్లోకి వెళ్ళిపోతాం మనం.
సూపర్. సార్, ఇది అంతా ఓకే. ఈ రిలేషన్, ఈ చేంజింగ్ అంతా ఒకటి. అంటే ప్రతి పిల్లలకి పేరెంట్స్ చాలా ఇంపార్టెంట్ కదా! ఎవ్వరు కొట్టినా, తిట్టినా, గొడవ పడినా, అలిగినా అమ్మ, నాన్ననే. అలాంటి అమ్మకి అంటే ఫోన్ ఏ టైంలో ఉన్నా లేకపోయినా భరణి గారి దగ్గర, ఎక్కడ ఎలాంటి షెడ్యూల్‌లో ఉన్నా, ఏ టైం అయినా ఆఫ్టర్‌నూన్ మాత్రం ఖచ్చితంగా అమ్మకి కాల్ చేసి తిన్నారా అని అడుగుతారంట.
<laughs>
ఏంటి అది?
ఫాదర్ చనిపోయినప్పుడు ఇంకా ఎవరు సెటిల్ అవ్వలేదు లైఫ్లో. ఆవిడ ఆయన సిస్టర్కి ఒక్కరికే మ్యారేజ్ చేశారు. అప్పటికి ఇంకా మేము అంటే ఇది ప్రపంచం అని చెప్పి తెలియదు ఇంకా. లక్కీగా మా అన్న జాబ్లోకి వెళ్ళాడు. సో ఒక ఏ బాధ్యతలు లేకుండా మేము ఇలాగే ఉండాలని చెప్పి రుద్దకుండా వాళ్ళు, I can't say they are very rich. వాళ్ళకున్న దాంట్లో మాకు ఎప్పుడు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే వాళ్ళు. సడన్గా ఫాదర్ చనిపోయేటప్పటికి అన్నకి జాబ్ పరంగా వేరే చోట ఉన్నాడు, చెల్లికి మ్యారేజ్ అయిపోయింది కాబట్టి తను తన ఫ్యామిలీ బావగారాలతోటి, అమ్మ నేనే కదా. ఇంకప్పుడు అమ్మ నాతోనే ఉండాలి. అంటే డాడీ చనిపోయిన దగ్గర నుంచి 94 అంటే 31 ఇయర్స్, 31 ఇయర్స్ నాతోనే ఉందమ్మ. తను ఇప్పుడు అంటే ఏదో తనుకున్న దాంట్లో, ఫాదర్ ఏదో సంపాదించిన దాంట్లో అందరినీ వాళ్ళ నలుగురు తమ్ముళ్ళు చూసుకున్న దాంట్లో ఏ రోజు కూడా నాకు ఇది లేదు అని ఎప్పుడు అనిపించలేదు. అంటే ఏ రోజు కూడా నన్ను ఆకలితో పడుకోనివ్వలేదు ఆవిడ. అండ్ ఒక అంటే అది నేను డెసిషన్ తీసుకున్న ప్రతిసారి అది రాంగ్ డెసిషన్ రైట్ డెసిషన్ నేను చెప్పలేను, కానీ ఒక పిల్లర్లా నిలబడిపోయింది ఆవిడ. ఆవిడ స్ట్రాంగ్, మెంటల్లీ స్ట్రాంగ్గా నేను చెప్పలేను, బట్ నా దగ్గరకు నా విషయం వచ్చేటప్పుడు, పర్టికులర్ నా విషయం వచ్చేటప్పటికి ఆవిడ మెంటల్లీ స్ట్రాంగ్గానే బిహేవ్ చేసేది నా దగ్గర. నేనున్నాను నీకు అన్నట్టు బిహేవ్ చేసేది. ఇది కావాలి, ఇది అవసరమైంది అని చెప్పండి ఏదో రకంగా తెచ్చేసేది. అది ఎలా తెచ్చేదో తెలిసేది కాదు, మేబీ తర్వాత తెలిసేది. తను గోల్డ్ ఏదైనా పెట్టేసి తెచ్చేదో, తను ఎవరి దగ్గర హ్యాండ్ లోన్ కింద తీసుకుని తెచ్చేదో తెలిసేది కాదు. కానీ బట్ ఇది లేదు అన్నమాట నోట్లోంచి ఎప్పుడు రాలేదు. అంటే నా జన్మనిచ్చిన తల్లే అలా ఉంటుందని నేను అనుకున్న, తల్లులందరూ అలాగే, అందరమ్మలు అలాగే ఉంటారు అనుకుంటా నేను. మేబీ ఆవిడ వలన నేను I respect. అందుకే నా లేడీస్ అంటే నాకు చాలా respect. That is the reason maybe my mother. Sorry నాకు, she a great woman, చాలా మంచి అమ్మ. అదే అమ్మలందరూ మంచోళ్ళండి. నాకు ఇంకొంచెం ఇంకా ఎక్కువ మంచి అమ్మ దొరికింది నాకు.
ఒక చిన్న భరణి సార్ని చూసాం ఇప్పుడు.
సారీ మంజుష గారు, కొంచెం నేను కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా, కంట్రోల్ అవ్వలేదు.
కానీ సెట్ లో ఉన్న వాళ్ళందరికీ కలంట వాటర్ వచ్చింది, నాకు వచ్చింది.
మీ కళ్ళ నీళ్ళు వచ్చి ఇంకా అది ఇంకా అమ్మ కదా
అమ్మ. సో వాళ్ళ తర్వాతే ఏ ప్రపంచమైనా.
అంతే అంతే.
True. Super sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.